అది శిలాఫలకం తీసి జేసీబీ బండితోని తీసి పక్కకు వాడేయడం జరిగింది. ఈ విధంగా ఎందుకు పారేసినారు అదొకటి కావాలండి. ఇప్పుడు ఎందుకు ఈ తప్పులన్నీ క్రియేట్ చేస్తున్నారు? ఇప్పుడు మేమేమన్నా అంటే ఇట్లా అన్నారు అని చెప్పేసి పోలీస్ వాళ్ళు, ఇప్పుడు నేను ఒక ఎంపీటీసీనండి ఇక్కడ స్థానికంగా, ఇక్కడ గురుకుల హాస్టల్లో వాటర్ కావాలన్నా ఇక్కడ పని కావాలన్నా ప్రతి నిమిషం మేము వచ్చి చేసుకునే వాళ్ళం. పిల్లలు ఎట్లున్నారో చూద్దామంటే మేడం గారు రావద్దండి బయటకు అంటారు, పోలీస్ వాళ్ళు మీరు బయటకు వెళ్ళండి అంటారు. ఇది ఎక్కడ విచిత్రం అండి. స్థానికంగా ఒక గెలిచిన ఒక ఎంపీటీసీకే విలువనివ్వట్లేరు. ఈ పోలీస్ వాళ్ళు కూడా భయపడి బయటికి నడవండి బయటికి నడవండి అంటాను. ఈ పని ఏంటండి? ఇది కరెక్టేనా చేయడము? పని చేసిన వాళ్ళు ఎవరో తీసిరు, కరెక్టే మీకు అడ్డున్నది, దాన్ని తీసి అదే విధంగా పక్కకు పెట్టి మీ పని స్టార్ట్ చేసుకోవాలి. అది తప్పు కదా. శిలాఫలకం తీసేసి ఇట్లా పాడేయడం ఎంతవరకు కరెక్టు? ఈ వన్ డేలో మళ్ళీ తీసి ఎట్లయితే తీసిరో అట్లా పెట్టే బాధ్యత మాత్రం తీసుకోవాలేదండి, ఖచ్చితంగా పెట్టి.
శిలాఫలకం పైన ఉన్నటువంటి పేర్లను కనబడద్దు అనే ధోరణితో స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి యొక్క ఆదేశానుసారంగా తీసి పక్కపంటేసినటువంటి సంఘటన చాలా విచారకరమైనటువంటి సంఘటన. మరి స్థానిక మాజీ ఎమ్మెల్యే, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, స్టేషన్ ఘన్పూరు అభివృద్ధి ప్రదాత ఎన్నో పనులు చేశారు. మరి అన్ని స్థానికంగా ఉన్నటువంటి శిలాఫలకాలను తీసేసి చేయాలని మీరు ముందుగా హింటిస్తున్నారా అని మేము అడుగుతున్నాము. పేరు చూస్తేనే అంత భయం అవుతుందా మరి మీకు? ఈ అభివృద్ధి పనులు అన్నీ మీకు కనబడతలేవా? ప్రజలకు తెలియదా? స్థానిక ముద్దుబిడ్డ పల్లా రాజేశ్వరరెడ్డి సార్ పేరు కనబడద్దు, తాటికొండ రాజయ్య గారి పేరు కనబడద్దు, కేసీఆర్ గారి పేరు కనబడద్దు అనే ధోరణితో మరి మీ యొక్క కాంట్రాక్టర్లకు ఆదేశాలు ఇచ్చుకుంటూ మరి ఇలాంటి ధోరణి మీరు వ్యవహరిస్తున్నందుకు మేము హెచ్చరిస్తున్నాము. తక్షణమే ఈ శిలాఫలకాన్ని మీరు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత అధికారులది మరియు ప్రజాప్రతినిధులని మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటి అభివృద్ధి పనులకు మేము అడ్డుపడం, చేయాలి. 10 సంవత్సరాలు కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధికి ఎక్కువలో మీరు చేయాలని మేము కోరుకుంటాం. కానీ చేయకుండా మీ యొక్క ఆగడాలను చూసుకుంటూ ఉంటామని మీరు ఎట్లా అనుకుంటారు? ప్రతి భారత రాష్ట్ర సమితికి సంబంధించిన కార్యకర్తలు కూడా చైతన్యవంతంగా ఉన్నారు. ఎక్కడైనా ఇలాంటి పునరావృతం అయితే తెలియపరుస్తున్నారు. ఇంకొకసారి ఇలాంటి ఘటన జరగకుండా చూసుకోవాలని హెచ్చరిస్తూ ముగించుకుంటున్నాను.
ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది KGB school 6th to 10th class వరకు.
2,70,00,000తోని ఫౌండేషన్ స్టోన్ వేసినాక అది కన్స్ట్రక్షన్ అయిపోయింది. మళ్ళీ ఇనాగ్రేషన్ కూడా డాక్టర్ రాజయ్య గారే చేసినారు. మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద కారు గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే గారు, ఇంకొక పార్టీలకు పోయిన ఎమ్మెల్యే గారు మొన్న వచ్చేసి ఏదో ఇంటర్మీడియట్ బిల్డింగ్కు ఇనాగ్రేషన్ చేసి వెళ్ళినారు. అక్కడ పాత శిలాఫలకం డాక్టర్ రాజయ్య గారు వేసిన శిలాఫలకం వాళ్ళు వేసిన ఫౌండేషన్ దగ్గరనే ఉండే. దాన్ని అంటే ఒక శిలాఫలకం వేసినప్పుడు ఒక శిలాఫలకం తీస్తాను కదా, తీసినప్పుడు కానీ 10 రోజుల నుంచి అక్కడనే పడేసి వాళ్ళ వర్క్ చేసుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదని ఈ రోజు మేము ఇక్కడ కేజీబీ స్కూల్కి వచ్చేసి ఈ శిలాఫలకం గురించి మాట్లాడితే కాంట్రాక్టర్ ఏదో 3 రోజులైంది అటు పక్కన పెట్టినాము, ఇటు కడతాం అటు కరెక్ట్గా అంటే తలకాయ తోకాలని సమాధానం. గత 2014 కంటే ముందు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, 2014లో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఉన్నది. కానీ ఇట్లా శిలాఫలకాలు అయితే మేము ఎక్కడా ముట్టుకోలేదు. ఇది పల్లా రాజేశ్వర రెడ్డి గారి మండలం. ఇది అందరు చాలా గుర్తు పెట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా అభివృద్ధికి ముందు పోయేటోళ్ళము, అభివృద్ధికి ఆటంకపరచోళ్ళం మేము కాదు, అభివృద్ధికి సహకరించే వాళ్ళం మేము. కొత్తాను అసలు పోలీసు వాళ్ళకు ఇక్కడ ఏం పని లేదు. మేము గొడవ పెట్టుకుంటే వాళ్ళం కాదు, పంచా పెట్టుకుంటే వాళ్ళం కాదు, సామరస్యంగా ఉండేవాళ్ళం, సామరస్యంగా పనులు చేయించుకుంటే వాళ్ళం. కానీ ఇదే సామరస్యంగా ఇట్లే ఉంటుందంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా మా శిలాఫలకం ముందు పెట్టినాకనే వర్క్ స్టార్ట్ చేయాలి. చేయకుండా మాత్రం ఊరుకునేది లేదు. ఇక్కడే వచ్చి కూర్చుంటాం. మా శిలాఫలకం యథాస్థానంలో పెట్టేంత వరకు ఇక్కడనే కూర్చుంటాం. ఇది ఎప్పుడు కూడా మళ్ళీ రిపీట్ కావద్దని కోరుకుంటున్నాను నేను. ఇలా శిలాఫలకాలు తీయడం, పక్కన వారేయడం అనేది ఇక్కడ ఉన్న వాళ్ళంటే చాలా జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే 5-10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇట్లాంటి చిల్లర వ్యవహారాలు ఎప్పుడు చేయలేదు. హుందాగా ఉండాలి ఏదైనా కూడా, చిన్న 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 స్థాయిలో ఉన్నా కూడా హుందాతనం నేర్చుకోవాలి. మైకులు పట్టుకొని స్పీచ్లు హుందాతనం, నీతి నిజాయితీ అని చెప్పడం కాదు, హుందాగా ఉండాలి. ఇక్కడ కూడా తినే ప్లేట్ను లాక్కోవడం కాదు. కొందరు బుద్ధి అటువంటిది, వాళ్ళకి ఎప్పుడైనా కూడా తినే ప్లేట్ లాక్కుంటారు, తినే ప్లేట్ లాక్కుంటారు. రాజయ్య గారు శిలాఫలకం కింద పడేసి అక్కడ కడియం శ్రీహరి ఫ్లెక్సీ అవుపడాలి అంటే అవుపడాలి, శిలాఫలకం అవుపడాలట. ఇది ఎంతవరకు న్యాయం? అతను కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన రాజయ్య గారు, మీరు కూడా అదే కదా, మీరు కూడా అదే చెప్తారు కదా, చిన్న చిన్న స్థాయి నుంచి వచ్చిన చిన్న కుటుంబం చిన్న కుటుంబం అంటారు కదా, మీరు అదే చిన్న స్థాయి నుంచి వచ్చారు, వారు అదే చిన్న స్థాయి నుంచి వచ్చారు. అట్లాంటప్పుడు మీకు ఏం ప్రాబ్లం అవుతుంది? మీ శిలాఫలకం ఉండాలి, వారి శిలాఫలకం. మీరు ఒక బిల్డింగ్ శాంక్షన్ చేసిర్రు, వారు ఒక బిల్డింగ్ శాంక్షన్ చేసిర్రు. ఎవరి బిల్డింగ్ శాంక్షన్ ముందు వారి శిలాఫలకం పెట్టుకోండి యథాస్థానంలో, దానికి మేము ఖచ్చితంగా సహకరిస్తాం. అట్లా కాకుండా ఉన్న శిలాఫలకం కింద వారేసి మీరు కొత్త శిలాఫలకం మా బిల్డింగ్ మీ రాజయ్య గారు ఇచ్చిన బిల్డింగ్ ముందు పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్? అది పెట్టిన వాళ్ళు ఎంతవరకు కరెక్ట్? ఫస్ట్ ఇది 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 మాత్రం మేము ఇక్కడ శిలాఫలకం తీసిన వాళ్ళు ఎవరో మాకు తెలియదు, కానీ వాళ్ళని మాత్రం ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. మా శిలాఫలకాన్ని, ఆ శిలాఫలకం ఈ బిల్డింగ్ కట్టింది ఎవరో, ఎవరు ఇనాగ్రేషన్ చేసిండ్రో వాళ్ళ శిలాఫలకమే ఈ బిల్డింగ్ ముందు ఉండాలి. ఇంకో కొత్త బిల్డింగ్ ఇచ్చిన వాళ్ళ శిలాఫలకం ఎవరు ఇచ్చిండ్రో వాళ్ళది వాళ్ళ బిల్డింగ్ ముందు ఉండాలి. ఇది ఇట్లనే ఇది కంటిన్యూ చేయండి, ఎక్కడ కూడా గొడవలకు పోకండి. వేలేరు మండలం అంటేనే ఆల్రెడీ అభివృద్ధి అయిన మండలం, ఇంకా అభివృద్ధి చేయండి, మేము కూడా సహకరిస్తాం.